ગાર્ટી લોસમ ગરંટી લોસમ આર ગાર્ટી લોસન બંગારો કુલમ બંગારો

గతంలో కేసీఆర్ గారు ప్రభుత్వం ముందు తెలంగాణ ప్రాంతంలో ఆడబిడ్డలు పెళ్లి ఒక భారంగా తయారైనటువంటి అనేక సంవత్సరాలను మనం చూసినాం తెలంగాణ రాష్టం రకంగా కేసీఆర్ గారే పెళ్లి కావలసినటువంటి ప్రతి బిడ్డకు మేనమామై ఆ రోజు లక్షల రూపాయల స్కీమును ప్రవేశపెట్టి వారంగా ఒక న్ని కలిగించినటువంటి మహానాయకుడు వారి పాలనలో తెలంగాణ డ్యూరింగ్ ద తెలంగాణ జనరల్ ఎలక్షన్స్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఎస్పెషలీ సోనియాజీ అడ్ కమ్ టు తెలంగాణ అండ్ గివెన్ సిక్స్ గ్యారెంటీస్ వన్ అమాంగ్ ద సిక్స్ గ్యారెంటీస్ ఈజ్ టు గివ్ వన్ తోలా సోనా దట్ ఇస్ టెన్ గ్రామ్స్ గోల్డ్ ఫర్ ది యంగ్ ఉమెన్ హూ విల్ బి గెటింగ్ మ్యారీడ్ అలాంగ్ విత్ ది వన్ ల్యాక్ రూపీస్ check for the kalyan lakshmi scheme that was earlier started by brs government and kcr garu after coming to the power congress government has grossly ignored this promise and there are checks that have been given although delayed the checks are being given but 10 grams gold promise has not been fulfilled so we demand honorable sonia ji because it is for you Telangana women have voted, not looking at the local leaders. We demand Sonia ji come to Telangana, direct her government to immediately fulfill the promise of 10 gram gold. Thank you. Jai Telangana.